ఒక ఊరిలో రాధాశేఖరం అనే దంపతులు ఉండేవారు. రాధాశేఖరంలకు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు సుమన్, చిన్న కొడుకు హరీష్. సుమన్కి హాసిని అనే అమ్మాయితో వివాహం జరిగింది. సుమన్ హాసినికి ఒక బాబు కూడా ఉన్నాడు. హరీష్ ఉద్యోగరీత్యా వేరే ఊరిలో పనిచేసేవాడు. రాధాశేఖరంలది చిన్న ఇల్లు అయినప్పటికీ ఉన్నంతలో సంతోషంగా ఉండేవారు. ఇప్పుడు తాము ఉంటున్న ఇంట్లో హాలు, వంటగది కాకుండా రెండు పడక గదులు ఉండేవి. ఒక గదిలో రాధాశేఖరం, మరొక గదిలో సుమన్ హాసిని తమ కొడుకుతో కలిసి ఉండేవారు. అప్పటి వరకు అంతా బాగానే ఉంది. కొన్నాళ్లకు హరీష్కి కావ్య అనే అమ్మాయితో వివాహం జరిగింది. కొత్త కోడలు ఇంటికి వచ్చింది. పెళ్ళయ్యాక హరీష్ కూడా తాను చేస్తున్న ఉద్యోగంని ఉన్న ఊరికే ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. రాధాశేఖరంలు తాము ఉంటున్న గదిని హరీష్ కావ్యలకు ఇచ్చి తాము హాల్లో పడుకునేవారు. వయసు మీద పడడంతో కింద పడుకోవడం ఇబ్బందిగా అనిపించేది. చలికాలం వస్తే ఇంకా ఎక్కువ ఇబ్బంది పడేవారు. తమ పిల్లలకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో అలా చేసేవారు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు సుమన్ తన తల్లిదండ్రులతో ఇలా అంటాడు.
అమ్మా నాన్న, మీరు రాత్రిళ్ళు హాల్లో కింద పడుకుంటూ ఈ చలికాలంలో బాగా ఇబ్బంది పడుతున్నారు. మీరు మా గదిలోకి వచ్చి పడుకోండి, నేను హాసిని ఇక్కడ పడుకుంటాము.
వద్దులేరా, నీకు నీ భార్యకు ఇబ్బందిగా ఉంటుంది. అలాగే బాబు కూడా ఉన్నాడు కదా, ఈ చలికాలంలో ఇంకా ఇబ్బంది పడతారు. అయినా మేము పుట్టినప్పటి నుంచి పరుపుల మీద పడుకొని పెరిగామా ఏంటి? ఊర్లల్లో పనులు చేసేటప్పుడు మాకు ఈ మంచాలు కూడా లేవు, కిందనే పడుకునే వాళ్ళం.
అయినా ఇంకా ఇప్పుడు హరీష్ కావ్య కూడా వచ్చారు కదా, ఇంకా ఈ చిన్న ఇంట్లో ఉండడం ఎందుకు? ఈ ఇల్లు అమ్మేసి ఇంకా విశాలంగా ఉండే ఇల్లు తీసుకుందాము. అప్పుడు ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీకు కూడా పడుకోవడానికి ఒక ప్రత్యేక గది అంటూ ఉంటుంది. కానీ సుమన్, ఇప్పుడు ఇంకో పెద్ద ఇల్లు కొనుక్కోవాలంటే ఈ ఇల్లు అమ్మేసినా కూడా మనకు చేతి నిండా డబ్బు ఖర్చు అవుతుంది. ఇప్పటికిప్పుడు అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకురాగలము? ఏం పర్వాలేదులే నాన్న, నేను తమ్ముడు ఇద్దరం లోన్ పెట్టుకుంటాము. మీరు దాని గురించి ఏమీ ఆలోచించకండి.
అలా తల్లిదండ్రులను ఒప్పించి ఒక పెద్ద ఇల్లు తీసుకుంటాడు సుమన్. ఇల్లు చాలా పెద్దగా విశాలంగా ఉంటుంది. అందులో ఒక హాలు, వంటగది కాకుండా మూడు బెడ్రూమ్లు ఉన్నాయి. అలాగే మేడ మీద ఒక గది కూడా ఉంది. ఒకరోజు సుమన్తో హాసిని ఇలా అంటుంది. ఏవండి, ఎలాగో ఇంత పెద్ద ఇల్లు తీసుకున్నారు కదా, ఆ తీసుకునేదేదో ఇంకో బెడ్రూమ్ ఎక్స్ట్రా ఉన్న ఇల్లు తీసుకుంటే ఇంకా బాగుండేది. మన బాబు ఇక పెద్దవాడు అవుతున్నాడు కదా, వాడికంటూ ఒక సపరేట్ రూమ్ కావాల్సి వస్తుంది.
ఇంతకుముందు అంత చిన్న ఇంట్లో ఉన్నాము, ఇప్పుడు పెద్ద ఇంటికి మారాము. ఈ విషయానికి సంతోషించకుండా ఇంకా పెద్ద ఇల్లు కావాలని అడుగుతున్నావు. మనకు ఏది ఉంటే అందులో సంతోషంగా ఉండడం నేర్చుకో హాసిని.
సరేలేండి, ఇంకా ఇప్పుడు చేయడానికి ఏమీ లేదు కదా. అయినా నేను ఒకటి ఆలోచించా. ఇప్పుడు మనకందరికీ తలా ఒక రూమ్ ఉన్నాక కూడా మేడ మీద ఇంకొక గది ఖాళీగానే ఉంది కదా, ఆ గది నేను నా కోసం ఉపయోగించుకుంటాను అని అంటుంది హాసిని. అంతలో కావ్య హరీష్లు తమ గదిలో ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏవండి, ఇప్పుడు అందరికీ వేర్వేరు గదులున్నాయి. అయినా మేడ మీద ఇంకొక రూమ్ ఖాళీగానే ఉంది. నాకు ఒక ఆలోచన వచ్చింది. మీరు వారంలో నాలుగు రోజులు వర్క్ ఫ్రమ్ హోమే చేస్తున్నారు. ఎప్పుడూ రూమ్లోనే కూర్చొని చేస్తారు. డిస్టర్బెన్స్ అవుతుందని మమ్మల్ని ఎవ్వరిని ఆ రూమ్లోకి కూడా రానివ్వరు. మీరు ఆ మేడ మీద రూమ్లో వర్క్ చేసుకుంటే ఈ రూమ్లో నేను హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు అని అంటుంది కావ్య. సరే సరే, దీని గురించి మళ్ళీ ఆలోచిద్దాంలే, నాకిప్పుడు వేరే పని ఉంది అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు హరీష్. హరీష్ అలా బయటికి వెళ్ళగానే కావ్య హరీష్కి సంబంధించిన ల్యాప్టాప్, కంప్యూటర్, టేబుల్ అవన్నీ పైన గదిలో సెట్ చేస్తుంది. ఆ మరుసటి రోజు సుమన్ హాసినీల కొడుకు అభి బాల్ తీసుకొని ఆడుకోవడానికి ఆ గదిలోకి వస్తాడు. అది చూసిన కావ్య ఇలా అంటుంది. అభి, ఈ గదిలో బాబాయ్కి సంబంధించిన ముఖ్యమైన వస్తువులున్నాయి. నువ్వు ఈ గదిలో ఆడుకోకూడదు, కిందికి వెళ్ళి ఆడుకో అని చెప్పి అభిని పంపించేస్తుంది కావ్య. అభి వెళ్ళి హాసినితో ఇలా అంటాడు.
అమ్మా, పిన్ని నన్ను పైన గదిలో ఆడుకోవడానికి వెళ్ళనివ్వట్లేదు. బాబాయికి సంబంధించిన ముఖ్యమైన వస్తువులున్నాయి, ఈ గదిలోకి రావద్దు అని చెప్తుంది.
అంత ముఖ్యమైన వస్తువులు ఏం పెట్టిందబ్బా అని పైన గదిలోకి చూడ్డానికి వెళ్తుంది హాసిని. గదిలో హరీష్కి సంబంధించిన వస్తువులన్నీ సెట్ చేస్తూ ఉంటుంది కావ్య. ఏంటి కావ్య ఇదంతా? మీకు ఆల్రెడీ ఒక గది ఇచ్చారు కదా, మళ్ళీ ఈ గది కూడా నువ్వే సొంతం చేసుకోవాలనుకుంటున్నావా? నువ్వు ఎవరిని అడిగి ఈ నిర్ణయం తీసుకున్నావు? ఇంకొకరిని అడగాల్సిన అవసరం ఏముందక్కా, మాకు ఈ గది కూడా అవసరం ఉంది. నీకు తెలుసు కదా అక్క, హరీష్ ఎక్కువ రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడు. ఎప్పుడూ డోర్స్ వేసుకొని పని చేసుకుంటాడు. ఎవరిని ఆ గదిలోకి కూడా రానివ్వడు. ఈ పైన గదిలోకి అయితే ఎవరు రారు కదా, ఈయనకు వర్క్ చేసుకోవడానికి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదని చెప్పి ఆయనకు సంబంధించిన సామాన్ అంతా ఇక్కడ పెట్టాను. అయినా నీకంటే పెద్దదాన్ని, నాతో ఒక్క మాట కూడా చెప్పాలని అనిపించలేదా? మీరెలాగో ఇద్దరే ఉంటారు. నీకు మొన్న మొన్ననే పెళ్ళయింది. ఏ ఒక్క రూమ్ సరిపోదా మీకు? నాకు పెళ్ళై ఎనిమిదేళ్ళు అవుతుంది, పిల్లలు కూడా ఉన్నారు. మేము ఇన్నేళ్లుగా ఒక్క గదిలోనే అడ్జస్ట్ అవుతూ వచ్చాం. సరే, ఇన్నాళ్ళ తర్వాత ఇంకొక గది దొరికిందనుకుంటే నువ్వు ఇప్పుడు ఇలా చేసావేంటి?
అయినా ఎవరు చెప్పారక్క ఇంకొక ఎక్స్ట్రా గది ఉంటే అది నీకే వస్తుందని? ఈ ఇంటికి నువ్వు ఎలా కోడలిగా వచ్చావో నేను అంతే. నువ్వు పెద్ద కోడలైనంత మాత్రాన నీకు రెండు గదులు వస్తాయని ఎవరైనా చెప్పారా అని మాటామాట అనుకుంటారు హాసిని ఇంకా కావ్య. ఆ రోజు రాత్రి కావ్య హరీష్తో ఇలా అంటుంది. చూసారా అండి మీ వదిన ఎలా మాట్లాడుతుందో? మేడపైన గది ఖాళీగా ఉందని మీ ఆఫీస్కి సంబంధించిన వస్తువులన్నీ అక్కడ పెట్టాను. ఆ విషయం గురించి పొద్దటి నుండి అక్క నాతో చాలా గొడవ పడుతుంది. ఏంటండి మనం ఇంకొక గది వాడుకోకూడదా ఏంటి
అయినా కావ్య, ఇలాంటి నిర్ణయం తీసుకునే ముందు నువ్వు కూడా వదినతో అమ్మతో ఒకసారి మాట్లాడాల్సింది. చూడు కావ్య, ఈరోజు నేను ఆఫీస్కి వెళ్ళొచ్చి చాలా టైర్డ్ అయిపోయి ఉన్నాను. ఇంకా నువ్వు ఈ గొడవలన్నీ చెప్పి నన్ను ఇంకా విసిగించకు. నాకంత ఓపిక లేదు వినడానికి. మీరు మీరు ఏదో ఒకటి డిసైడ్ చేసుకోండి.
అని అంటాడు హరీష్. ఆ మర్నాడు ఇద్దరు కోడళ్ళు కలిసి తమ అత్తగారి దగ్గర పంచాయతీ పెడతారు. చూసారా అత్తయ్య, నేను ఇంటి పెద్ద కోడల్ని, మీరు ఉన్నారు పెద్దవారు. మనిద్దరిని ఏమీ అడగకుండా కావ్య ఆ గది తనంతట తాను ఎలా తీసుకుంటుంది? మనతో ఒక్క మాటైనా చెప్పాలా లేదా?
అవునమ్మా కావ్య, నువ్వైనా నాతో ఒక్క మాట చెప్పాల్సింది కదా. మీ అక్కను నన్ను ఒక్క మాట అడగాలి కదా. మాకు కూడా ఏమన్నా అవసరాలున్నాయేమో కనుక్కోవాలి కదా.
కానీ అత్తయ్య, నేనేమి సరదా కోసం ఆ గదిని ఉపయోగించుకోవడం లేదు. మీ అబ్బాయి వర్క్ కోసమే. ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదని నేను ఆ పని చేశాను.
పోనీలే హాసిని, కావ్య చెప్పిన దాంట్లో కూడా న్యాయం ఉంది కదా.
అదేంటత్తయ్య, మీరు చిన్న కోడలు వచ్చేసరికి పెద్ద కోడలికి విలువ లేకుండా చేస్తున్నారు. ఎంతైనా చిన్న కోడలు వచ్చాక ఈ ఇంట్లో నా విలువ తగ్గిపోయింది. అదేంటక్క మాటి మాటికి పెద్ద కోడలు చిన్న కోడలు అంటావు? ఏం నువ్వు పెద్దయితే ప్రతి దాంట్లో నువ్వు చెప్పింది నేను వినాలా ఏంటి? అయినా ఇదంతా నాకు తెలియదు. ఆ గది కూడా నేనే తీసుకుంటున్నాను అంతే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. ఒకరోజు హరీష్ కావ్య సినిమాకని బయటికి వెళ్తారు. ఇదే ఛాన్స్ అనుకొని వాళ్ళు ఇంటికి తిరిగి వచ్చేసరికి హాసిని పైన గదిలో ఉండే హరీష్ సామానంతా హాల్లో పెట్టేస్తుంది. ఆ గదిలో అన్నీ తనకు సంబంధించిన సామాన్ తీసుకెళ్ళి పెట్టుకుంటుంది. కాసేపటికి హరీష్ కావ్య ఇంటికి తిరిగి వస్తారు. ఇదంతా చూసి కావ్య, అక్క ఏంటిది, ఈ పనంతా చేసింది నువ్వే కదా?
అవును, నేనే చేశాను. ఈ ఇంట్లో నీకెంత అధికారం ఉందో నాకు అంతే ఉంది. అలాగే ఈ ఇంటికి మీ వారు ఎంత లోన్ కడుతున్నారో అంతే సమానంగా మా వారు కూడా లోన్ కడుతున్నారు. అలాంటప్పుడు నీకు మాత్రం రెండు గదులు ఎందుకు ఇవ్వాలి?
కానీ వదిన, మీరు కూడా ఇలా చేసి ఉండాల్సింది కాదు. మీరు నాతో ఒక్క మాట చెప్పి ఉండాల్సింది. ఏంటి హరీష్, మీ వదినని ఎదిరించి మాట్లాడుతున్నావా? నేనెక్కడ ఎదిరించానన్నయ్య? వదిన చేసింది కరెక్ట్ కాదు అని చెప్తున్నాను అంతే. మరి నీ భార్య చేసింది కరెక్టేనా? ఇంట్లో పెద్దవాళ్ళని ఎవరిని అడగకుండా తనే నిర్ణయించుకొని ఆ గది తీసుకోవడం ఎంతవరకు కరెక్టు?
అలా ఒకరికొకరు గొడవ పడుతుంటే ఇదంతా చూసిన రాధమ్మ ఇలా అంటుంది.
అబ్బా, ఇక ఆపుతారా మీ గోల? మీకు ఇప్పుడు ఒక్కొక్కరికి రెండు గదులు కావాలి అంతే కదా? ఇప్పుడు ఎలాగో చిన్న కోడలు ఆ పైనున్న గది తీసుకుంది కాబట్టి సుమన్, హాసిని మీరు మా గది తీసుకోండి. మాకు ఎలాంటి గది వద్దు, మేము హాల్లోనే ఉంటాము
అని తమ గదిని సుమన్ హాసినికి ఇచ్చేస్తుంది రాధమ్మ. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రాధాశేఖరంల ఇంటికి శేఖరం చెల్లెలు సువర్ణ వస్తుంది. అక్కడ జరిగినదంతా చూస్తుంది. తన అన్నా వదిన పడుకోవడానికి ఒక గది కూడా లేదని ఎంతో బాధపడుతుంది. సువర్ణ సుమన్తో ఇలా అంటుంది.
ఏంట్రా సుమన్ ఇది? ఇంటి పెద్ద కొడుకువి, మీ నాన్న తర్వాత ఇంటి బాధ్యతలన్నీ నువ్వే చూసుకోవాల్సిన వాడివి. అమ్మ నాన్నల్ని ఇలానేనా చూసుకునేది? వాళ్ళను ఈ వయసులో ఇలా బయట పడుకోబెడుతున్నావు. ఈ విషయం బయట తెలిస్తే మన ఇంటి పరువు ఏమవుతుందని ఒక్కసారన్నా ఆలోచించారా నువ్వు నీ తమ్ముడు? మీ పెళ్ళాలు చెప్పిన వాటికంతా తలాడిస్తూ అమ్మా నాన్నల్ని ఇలా పట్టించుకోవడం మానేస్తారా?
అని బాగా గడ్డి పెట్టి సువర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మరుసటి రోజు సుమన్ ఇలా అంటాడు.
అమ్మా నాన్న, మీరు వెంటనే మాకిచ్చిన గది మళ్ళీ మీరే తీసేసుకోండి. బయట ఈ విషయం తెలిస్తే మనకు ఎంత అవమానంగా ఉంటుంది. మేం చేసింది తప్పే. దీనికి ఇంకొక పరిష్కారం ఏదైనా ఆలోచిద్దాం. ఇప్పటి నుంచి మాత్రం మీరు హాల్లో పడుకోవడానికి వీల్లేదు.
అని అంటాడు సుమన్. రాధాశేఖరం తిరిగి తమ గదిలోకి వెళ్తారు. ఆ తర్వాత రాధాశేఖరం ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. రాధమ్మ ఇలా అంటుంది.
ఏవండి, ఇప్పుడైతే మనం తిరిగి మన గదిలోకి వచ్చాం. కానీ ఈ సమస్య ఎప్పటికైనా సమస్యగానే ఉంటుంది. దీనికి ఒక మంచి పరిష్కారం ఆలోచించాలి. నేను ఒక ఆలోచన చేశాను. ఆ గది బయట వాళ్ళకి ఎవరికైనా అద్దెకిచ్చేస్తే అప్పుడు ఎలాంటి గొడవలు ఉండవు. ఈ విషయం కొడుకు కోడలతో కూడా చెప్తాను.
అని అంటుంది రాధమ్మ. ఆ మరుసటి రోజు రాధమ్మ తన కోడళ్లతో ఇలా అంటుంది.
హాసిని, కావ్య, ఇవాల్టి నుంచి ఆ పైన ఉన్న గది ఎవ్వరూ వాడుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి వేరే వాళ్ళు ఆ గదిలో దిగుతున్నారు. ఆ గదిని అద్దెకిచ్చేయాలని నేను మీ మామయ్య కలిసి నిర్ణయించుకున్నాము. మీకు ఎవరికైనా అభ్యంతరంగా ఉంటే ఈ ఇంట్లోంచి వెళ్ళిపోవచ్చు. మా నిర్ణయంలో మాత్రం ఎలాంటి మార్పు ఉండదు. కాకపోతే ఆ పైనున్న గదికి నెలకు పదివేలు రెంట్ వస్తుంది. మా నిర్ణయానికి మీరు ఒప్పుకున్నట్టయితే ఆ రెంట్ అంతా మీ ఇద్దరికే ఇచ్చేస్తాను. చెరి ఐదు వేలు తీసుకోండి, మీకు నచ్చినవి కొనుక్కోండి.
అని అంటుంది రాధమ్మ. హాసిని, కావ్య ఇద్దరూ చేతికి డబ్బులు వస్తున్నాయనేసరికి రాధమ్మ నిర్ణయానికి ఒప్పుకుంటారు. ఇక ఆ రోజు నుంచి ఇంట్లో ఏ గొడవలు లేకుండా అందరూ ప్రశాంతంగా ఉంటారు. ఇది ఇవాల్టి కథ. ఈ కథ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.